నమో కపిస్థఫలప్రియాయ నమో బ్రహ్మచారిణే నమో మహాధరాయ నమో మదోత్కటాయ నమో మదాయ నమో జయాస్యే నమో యక్షకిన్నెర సేవితాయ నమో గంగాసుతాయ నమో గణాధీశాయ నమో గంభీర నిధనాయ నమో వటవే నమో జ్యోతిష్యే నమో ఓం అంక్రాంతపద చిస్తభావే నమో అభీష్టవరదాయ నమో మంగళప్రదాయ నమో అవ్యక్తరూపాయ నమో పురాణ పురుషాయ నమో ఉత్తమ వారణాయ నమో అగ్రగణ్యాయ నమో అగ్రపూజ్యాయ నమో అపారకృత పరాక్రమ. పక్క అదే నీళ్ళు పారబోసి తీసుకురా.
ఆగవమ్మా, సో నువ్వు నీ పని నువ్వు చూసుకో.
కాదు, నన్ను ప్రసాదాలు పెట్టాను. ఈ స్థితి పార్వతీదేవికి చాలా దుఃఖహేతుకమైనది. జగత్తుకు నీ చర్మమును నిరంతరమును నీవు ధరించినట్లు అంగీకరి ఆ ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ చేసినది. ఆ దివ్య సుందర బాలుని తనకు ఆటంకపనుడు గజాననుడై శివపార్వతుల ముద్దుల పట్టి అయినాడు. విగత జీవుడైన గజముఖాసురుడు అనింద్యుడై మూషికమును రూపమున వినాయకునికి వాహనమై శాశ్వత స్థానము పొంది గజాననునికి ఆ స్థానము కలుగవలసియున్నది. శివుని రెండో కుమారుడైన కుమారస్వామి తనను ఆ స్థానమును కోరినాడు. శివుడు ఇరువురికి పోటీ పెట్టినాడు. మీలో ఎవరు ముల్లోకములో పవిత్ర నదీ స్నానము చేసి ముందుగా నా వద్ద వినాయకుడు ప్రత్యక్షం కాజాచాడు. వినాయకునికి ఆధిపత్యం లభించినది.